ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి కొంతమంది మంత్రులు తలనొప్పిగా మారారా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించాలని చంద్రబాబు గారు అహర్నిశలు కష్టపడుతూ ఉంటే కొంతమంది మంత్రులు ఆంధ్రప్రదేశ్లో రచ్చరచ్చ చేస్తున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఆ మంత్రులు ఎవరు, వారు ఏం చేస్తున్నారు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించాలని చంద్రబాబు గారు అహర్నిశలు కష్టపడుతూ సంక్షేమం వైపు ఆయన పరుగులు పెడుతూ ఉంటే కొంతమంది మంత్రులు మాత్రం ఆంధ్రప్రదేశ్లో రచ్చరచ్చ చేస్తున్నారు, కొంతమంది అవినీతికి పాల్పడుతున్నారు అంటూ కొన్ని ఆరోపణలు విమర్శలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ ఆ మంత్రులు ఎవరు, వాళ్ళు చేసిన తప్పిదం ఏంటి అంటే ఏం చెప్తారు?
అంటే కడివెడు పాలల్లో ఒక ఉప్పు గుళికేస్తే ఏమవుద్ది? పాలన్నీ బాగుంటాయా, ఇరిగిపోతాయా?
తిరిగిపోతుంది.
మొన్న కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు విస్తృత సమావేశంలో కూడా అదే మాట్లాడారు. ఏమని? కొందరు ఎమ్మెల్యేల వల్ల అందరికీ చెడ్డ పేరు వస్తుందన్న. అంటే కొందరు మంత్రుల వల్ల ఇప్పుడు అందరికీ చెడ్డ పేరు వస్తుందా? రాష్ట్రంలో ఇవాళ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబుకు ప్రతిపక్షం ఎటు లేదు. మీడియాయే ప్రతిపక్ష పాత్ర పోషిస్తోందా? అంటే మీడియాలో వస్తున్న కథనాలు ఇవాళ విస్తుగొలిపేటట్లుగా ఉన్నాయి. ఏంటి, ఒక మంత్రి మరి ఏదో ఒక ట్యాబ్స్ కొనుగోళ్లలో యాభై కోట్లు, కేంద్రం నాలుగు నలభై కోట్లు ఇచ్చి ఇక్కడ రాష్ట్రం వాటా పది కోట్లతో నాలుగు శాఖలకు సంబంధించినటువంటి ఈ కంప్యూటర్లు, ఈ ట్యాబులు, ఈ కొనుగోళ్ళు ఏదో ఉంటే వాటిల్లో మరి కమిషన్లు, అతను ఎవరో సూర్యాభాయ్ అంటారు, రకరకాల కథనాలు. ఏది ఆ మంత్రి ఇక్కడెక్కడో హైదరాబాదులో ఒక హోటల్లోకి వచ్చినట్టు ఏదో మరి అంత కథనాలు వచ్చిన తర్వాత కూడా వెనుకంజ వేయకుండా, పేపర్లో వచ్చిన తర్వాత కూడా అయ్యింది కదా, ఇక జరిగిపోయింది కదా, ఇచ్చేసాం కదా అని మరి వెళ్ళి ముడుపులు తెచ్చుకున్నారన్న వార్తలు, ఏదో రెండు కార్లు. అంటే ఇవాళ ఆ మంత్రి ఎవరు? ఎవరో మహిళా మంత్రి అంటున్నారు. రకరకాలు మనం చూస్తున్నాం. ఏంటి, ఇవాళ నకసిక పర్యంతం ప్రతి ఒక్కళ్ళని స్కాన్ చేస్తుంది మీడియా. వాళ్ళు ఎమ్మెల్యేలైనా మంత్రులైనా తప్పటడుగులేస్తే సరిదిద్దాలని ప్రయత్నిస్తోంది, కథనాలు ఇస్తోంది. అది కాస్త తప్పుటడుగులైతే ఆ తప్పులకి జనమే శిక్ష విధిస్తారు. అంటే ఇప్పుడు ఈ మంత్రులు ఇవాళ గుదిబండలుగా మారారా అనిపిస్తాం. ఇవాళ ఇంకో కథనం ఏదో వచ్చింది, ఒక మంత్రి ఆయన ఇలాకాలో ఏదో పేకాట నిర్వహిస్తున్నారని, అసలు ఆ ఊరు ఊరే ఒక పేకాట క్లబ్గా మారిందని.
నీకు స్టార్ హోటల్లో ఉన్నటువంటి విలాసాలన్నీ అక్కడ కల్పిస్తున్నారని, ఒక నలభై యాభై మంది కాపలాలు కాస్తున్నారని.
మద్యం ఏర్లైపారుతుందని.
అంటే ఇవి ఏంటి? మీరు పేపర్లో వచ్చింది, ఛానల్లో వచ్చింది చూడండి, తప్పు గనక జరిగితే సరిదిద్దుకోండి, ఒక హెచ్చరికగా దీన్ని చూడాలి. కానీ బరి తెగించారనుకో, మీ కళ్ళ ముందే ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వాళ్ళ మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలు. ఏం జరిగింది వాళ్ళకి? బరి తెగిస్తే ప్రజలు ఇచ్చేటటువంటి బహుమతి కూడా మీరు చూశారు కదా, నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి నేలకేసి కొట్టారు. మొత్తం జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఒక్క పెద్దిరెడ్డి తప్ప అందరూ ఓడిపోయారు. జగన్మోహన్ రెడ్డి మంత్రిమండలిలో మొన్న చూశారు ఎన్నికల ఫలితాలు, గెలిచింది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, నెక్స్ట్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఒక్క మంత్రి అన్న గెలిచాడా? ఆ పరిస్థితి మనకు రాకూడదు అని ప్రతి ఒక్కళ్ళు కోరుకోవాలి. గతంలో మనం చూసాం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలోనే ఎవరో ఒక మంత్రి ఆయన భార్య ఏదో ఒక ఇన్స్పెక్టర్ మీద ఫైర్ అయిందన్నారు. ఏదో ఇట్లాగే గ్రామ సభకో దేనికో వెళ్తుంటే ఆ ఇన్స్పెక్టర్ ఏదో ఆయనకి సెల్యూట్ చేయలేదో, మరి లేకపోతే ఆమెకి సకాలంలో రాలేదో, అసలు ఆయన దానివల్ల ఎంత ఇబ్బంది పడ్డాడో మనం చూసాం. ఇప్పుడు అతను ఏదో ఇలాంటి వాళ్ళు మొదట్లో ఈ తలబొప్పి కట్టించుకున్న వాళ్ళంతా దారిలోకి వచ్చారనుకునే లోపు ఇంకా తలబొప్పిలు పెరుగుతున్నాయా? మనకదే కనపడుతోంది. ఆయన ఎవరో ఒక మంత్రి తెలంగాణ రియల్ ఎస్టేట్లో జోక్యం చేసుకుంటున్నాడని, ఆయన ప్రతి ఆదివారం ఇక్కడికి వస్తున్నాడని, శని ఆదివారాలు ఇక్కడే ఉంటున్నాడని, ఇక్కడ ఉంటూ ఇక్కడేదో రియల్ ఎస్టేట్ మాఫియా చేస్తున్నాడని మనం గతంలో కూడా కథనాలు చూసాం. ఇవాళ మీడియా అపోజిషన్ ఎటు అసెంబ్లీకి రావటంలా, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంగా విఫలమయ్యాడు కాబట్టి ఇవాళ మీడియాయే ప్రతిపక్షంగా పనిచేస్తోంది. తప్పటడుగులు తప్పుటడుగులు వేస్తుంటే స్పష్టంగా ఎత్తి చూపిస్తోంది. తమ్ముడు తనాడైనా ధర్మం చెప్పేవాడే ఇవాళ మనకు కావాలి. మనం ఈ మీడియాను అప్రిషియేట్ చేయాలి.
సరే,
వాళ్ళేంటి కూటమికి క్రమశిక్షణా సంఘం మీడియా అయినా మనకు కనపడుతోంది ఆ ఛానల్స్. జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, ఈ ఛానల్స్ని లేకపోతే ఈ పత్రికల్ని పచ్చ ఛానల్ అంటాడు. నిజంగా ఇవి పచ్చ ఛానల్, పచ్చ పత్రికలు అనుకో, ఈ వార్తలు వస్తాయా? జనంలో చర్చ ఏది? ఇప్పుడు ఈ కథనాలన్నీ ఆంధ్రజ్యోతి, ఏబిఎన్లో వస్తాయి, ఈటీవీలో వస్తున్నాయి, లేకపోతే టీవీ ఫైవ్లో వస్తున్నాయి. మరి వాటిని పచ్చ ఛానల్ అనొచ్చా? జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా గతంలో సాక్షిలో వచ్చినాయా? ఇప్పుడు జగన్ సీఎంగా ఐదేళ్ళు ఉన్నాడు కదా, జగన్ క్యాబినెట్ ఉంది కదా, మీ మంత్రులు ఇక్కడ కకుర్తి పడ్డారు, మీ మంత్రులు ఇక్కడ కమిషన్లు తీసుకున్నారు, ఇక్కడ కబ్జాలు చేశారు, ఇక్కడ పేకాట ఆడిస్తున్నారు అని ఏనాడన్నా సాక్షి ఛానల్లో చూసావా? సాక్షి పత్రికలో వచ్చాయా?
అంటే మీడియాలో ఆ తేడా. అదేంటది? నీలి మీడియా, కూలి మీడియా, అది మాత్రం వాస్తవం.
ఓకే
ఇది మాత్రం ఇది పచ్చ మీడియా కాదు అని స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే ఇవాళ పచ్చ పార్టీ కావచ్చు, దాని మిత్రపక్షాలు కావచ్చు, తప్పు కనుక చేస్తే వెంటనే ఎత్తి చూపిస్తున్నాయి. మరి ఇది పచ్చ మీడియా ఎలా ఉంది?
ఓకే.
అదేమంటే నేను మీడియా గురించి మాట్లాడితే నువ్వు జగదీష్ రెడ్డి అంటావు, స్లాటర్ హౌస్ అంటావు. అది తెలంగాణ గోల. తెలంగాణలో మీడియాలని కొంతమంది స్లాటర్ హౌస్లు అంటారు. ఇక్కడ మనం తీసుకున్నట్లయితే ఎవరా మంత్రి అన్నారు, ఎవరో మహిళా మంత్రి అంటున్నారు.
ప్యాకెట్ నడిపించిన మంత్రి ఎవరు?
ఇప్పుడు పేకాట నడిపించిన మంత్రో లేకపోతే వారానికి రెండుసార్లు హైదరాబాద్ వచ్చి అప్పట్లో రియల్ ఎస్టేట్ మాఫియా చేసిన మంత్రో ఇవాళ జనానికి తెలుసు, మనం చెప్పాల్సిన అవసరం లేదన్నమాట. మిమ్మల్ని నఖశిఖ పర్యంతం స్కానింగ్ చేస్తోంది media, print media, electronic media కాదు. ఇప్పుడు అదనంగా సోషల్ మీడియా వచ్చేసింది. సోషల్ మీడియా కాదు, అసలు ఇవాళ ప్రతి ఓటరు ఒక జర్నలిస్ట్ అయిపోయాడు. ఆయనే ఒక సెల్ఫీ వీడియో వదులుతున్నాడు.
అవును.
అతనికి జరిగిన అన్యాయాన్ని, గతంలో జనానికి జరిగినటువంటి నష్టం, జనం సమస్యల్ని జర్నలిస్టులు ప్రతిబింబించేవాళ్ళు, ప్రతిస్పందించేవాళ్ళు, పత్రికల్లో రాసేవాళ్ళు. ఇప్పుడు అది లేదు. ఇప్పుడు జనం తమ సమస్యలను తామే సెల్ఫీ వీడియోల రూపంలో పోస్ట్ చేస్తున్న నేపథ్యంలో తస్మాత్ జాగ్రత్త. ఏది అప్రమత్తంగా ఉండటం కాదు, అంటుకుంటే షాక్, హై వోల్టేజ్ షాకులు కొడుతున్నాయి. మంత్రులు జాగ్రత్తగా ఉండాలి, ఎమ్మెల్యేలు జాగ్రత్తగా ఉండాలి, ప్రజాప్రతినిధులంతా జాగ్రత్తగా ఉండకపోతే ఏం జరుగుద్ది? హై వోల్టేజ్ షాకులు తగులుతాయి. ఇసుకలో ఏలు పెట్టవద్దు అని చెప్పాడు, మద్యం జోలికి వెళ్ళొద్దు అని చెప్పాడు మొన్న ఆ రోజు విస్తృత సమావేశంలో. ఇది మొదటి రోజు చెబితే హెచ్చరిక. ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసి విస్తృత సమావేశమో లేదు కూటమి ఎమ్మెల్యేల సమావేశమో మొదట్లో చెప్పాడనుకో, అప్పుడు అది హెచ్చరిక. ఇప్పుడు సంవత్సరం అయింది, మొన్న కూడా అదే చెప్పాడు, ఇసుకలో ఏలు పెట్టొద్దు అన్నాడు. అంటే ఏంటి? కొంతమంది పెడుతున్నారు, జాగ్రత్త, షాక్ కొట్టుద్ది. ఇప్పుడు మద్యం జోలికి వెళ్ళొద్దని చెప్పాడు, అంటే కొంతమంది వెళ్తున్నారు, జాగ్రత్త అని చెప్తున్నాడు. హై వోల్టేజ్ షాక్ ఏది? ఇసుక హై వోల్టేజే, మద్యము హై వోల్టేజే. చెబుతావు కృష్ణ, ఇప్పుడు పిల్లలకి, ఇప్పుడు నా పిల్లలు ఉన్నారు, అమ్మ అది ప్లగ్గు, దాంట్లో ఏలు పెట్టద్దు అని చెప్తా.
సరే.
నా చిన్న కూతురు ఏం చేస్తుంది? పెట్టుద్ది. ఏం జరుగుద్ది? షాక్ కొట్టంగానే వెనక్కి తీసుకుంటుందా లేదా? డాడీ కరెక్ట్ చెప్పాడు, ఇక పెట్టకూడదు అని. మరి ఇప్పటివరకు పెట్టలా, కానీ వీళ్ళు పెడుతూనే ఉన్నారా అంటే వీళ్ళు పిల్లలు కాదనమాట. పిల్లలైతే ఒక మాట చెప్తాం, ఒక దెబ్బ వేస్తాం. వీళ్ళకి ఎవరయ్యాల దెబ్బ?
జనం దెబ్బ మామూలు దెబ్బ కాదు, అది గొడ్డల దెబ్బ. ఆ పరిస్థితి తెచ్చుకోకూడదు.
Okay
తెచ్చుకున్నాడు, మీకు కళ్ళ ముందున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఏ తప్పులు చేశాడో ఆ తప్పులు మీరు చేయబాకండి అయ్యా అని జనం చెప్తున్నారు.
okay okay sir, thank you so much.